అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఏంటి సూట్ కేసు ముందేసి కూర్చున్నాను అనుకుంటున్నారండి? మళ్ళీ ప్రయాణం అండి. ఇప్పుడు అరకువ్యాలీలో చలి ఉత్సవాలు అని జరుగుతున్నాయి అంటండి. మా మరిది గారు నర్సీపట్నం వెళ్ళారనమాట. 4 రోజుల నుంచి ఊళ్ళో లేరు. అక్కడి నుంచి ఆయన ఫోన్ చేశారు, చలి ఉత్సవాలు జరుగుతున్నాయంటే అరకు వ్యాలీ వెళ్దాము అని అంటున్నావు కదా, వెళ్దామా అని చెప్పి. ఎందుకంటే నేను అరకు వ్యాలీ ఇప్పటి వరకు చూడలేదండి. సరే మా వారు నేను ఇద్దరం కూడా బయలుదేరదాము అని టికెట్లు ట్రై చేస్తే నైట్కే దొరికినాయి అనమాట. మచిలీపట్నం వైజాగ్ ట్రైన్కి ఎక్కేసేస్తాము. మా వారు నేను ఇక్కడ ఎక్కితే అనకాపల్లిలో దిగుతామండి. అనకాపల్లిలో మా మరిది గారు నర్సీపట్నం నుంచి వస్తారు. ఎందుకంటే కారు ఆయన దగ్గర ఉన్నదనమాట. అక్కడి నుంచి ముగ్గురం కూడా కలిసి ముంచింగిపుట్టు వెళదామని అనుకుంటున్నామండి. అరకు వ్యాలీ దగ్గరలోనే ఉన్న ముంచింగిపుట్టులో మా బుజ్జొదిన వాళ్ళ కోడలు డాక్టర్గా వర్క్ చేస్తుంది, గవర్నమెంట్ డాక్టర్గా. మీ అందరికీ తెలుసు కదండి. ముంచింగిపుట్టు వెళ్ళామనుకోండి, అక్కడి నుంచి అరకు వ్యాలీ వెళ్దాము, అక్కడ చూసే అన్నీ చూసి అని ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట అండి. అదనమాట ప్రయాణం. జర్నీస్ రెగ్యులర్గా విపరీతంగా చేస్తూనే ఉన్నామండి. అలానే రకరకాల ప్రాంతాలకు కూడా వెళ్తూ ఉన్నాను కదా. మరి ఇప్పుడు అరకు వ్యాలీ అంటే ఘాట్ రోడ్డు, హిల్ ఏరియా, చాలా చలి ఎక్కువగా ఉంటుంది. ముంచింగిపుట్టు ఇవన్నీ కూడా చలి ఎక్కువగా ఉండే ప్రాంతాలు అనమాట. కొద్దిగా మనం స్కిన్ కేర్ తీసుకోకపోతే స్కిన్ అంతా పాడైపోతుంది. నేను సాధారణంగా ఏ ఊరు వెళ్తున్నా ఎక్కడికి వెళ్తున్నా ఈ CureSkin కిట్ వేసేసుకుంటానండి. ఎందుకంటే ఈ CureSkin కిట్లో మనకి అన్నీ వచ్చేసేస్తాయి. క్లెన్సర్ వస్తుంది, మాయిశ్చరైజర్ వస్తుంది, sun screen lotion, night cream 4 ఉంటాయి. కాబట్టి ఈ కిట్ కనుక పెట్టేసుకుంటే అవసరమైంది ఏదైతే అది యూజ్ చేసేయచ్చు అని ఈ కిట్ అంతా కూడా ఎప్పుడూ నన్ను వదలకుండా ఉంటుందన్నమాట అండి. సూట్ కేసులోనే పెట్టేసుకుంటాను. ఈ 4 వరుస పెట్టి అన్నీ రుద్దేసే అవసరం లేకపోయినా అండి, ఇప్పుడు అక్కడ చలి ఎక్కువగా ఉన్నదనుకోండి, స్కిన్ పగిలినట్లయితే చక్కగా మాయిశ్చరైజర్ రాసుకోవచ్చు. ఎండలోకి వెళ్తూ ఉన్నప్పుడు మనం సన్ స్క్రీన్ జెల్ యూజ్ చేయొచ్చు. అట్లనే నైట్ క్రీము కొద్దిగా పిగ్మెంటేషన్ అటువంటిది రైజ్ అవుతుంది అంటే నైట్ క్రీమ్ యూజ్ చేయొచ్చు. సోపు బదులు క్లెన్సర్ యూజ్ చేయొచ్చు. ఇలా అనమాట కిట్ అంతా ఉంటుంది. కాబట్టి నేను CureSkin కిట్నే నేను ఫాలో అవుతూ ఉంటానండి. CureSkin యాప్ని కనుక మనం ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకుని మన ఫోటోని అప్లోడ్ చేసినప్పుడు మన ఫేస్కి ఉన్న ప్రాబ్లమ్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కనిపెట్టి, అంటే ఇట్లా స్కాన్ చేసి కనిపెట్టి మనకి ప్రాబ్లంకి తగిన కిట్ని ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ మన ఇంటికే పంపిస్తారండి. అది 1499 రూపాయలు ఛార్జ్ చేస్తారు. నేను గత 2 ఏళ్ల నుంచి ఇదే యూజ్ చేస్తూ ఉన్నానండి. ఎందుకంటే అప్పుడు నాకు పిగ్మెంటేషన్ స్టార్ట్ అయినప్పుడు నేను స్టార్ట్ చేశాను అనమాట CureSkin. ఇది నాకు బాగా సూట్ అయింది, అదే కంటిన్యూ చేస్తూ ఉన్నాను కదా.
నైట్ క్రీమ్ వచ్చి పిగ్మెంటేషన్‌కి పనిచేస్తే మిగతా అన్ని స్కిన్ కేర్‌కి సంబంధించినవి అనమాట అండి. మన ఫ్యామిలీలో ఎవరికన్నా పిగ్మెంటేషన్ కానీ స్కిన్ పగిలిపోవటం ఇటువంటి ఏమన్నా రైజ్ అవుతున్నాయి అని అంటే ఏదో చేతికొచ్చిందో లేకపోతే మార్కెట్లో దొరికిందో సొంతంగా యూజ్ చేసే కన్నా కూడా ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిందనుకోండి, మనం ధైర్యంగా యూజ్ చేయొచ్చు. ఆ విధంగా మీరు కూడా ట్రై చేయాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి ట్రై చేయండి. ఒక కిట్ తెప్పించుకుని చూడండి. మీకు సూట్ అయిందనుకోండి చక్కగా కంటిన్యూ చెయ్యండి. మీకు అంత సూట్ అవ్వలేదు అనిపించింది అనుకోండి డ్రాప్ అయిపోవచ్చు కదా. ఎందుకంటే అందరి స్కిన్లు ఒకే టైప్లో ఉండవు, అందరి ప్రాబ్లమ్స్ కూడా స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా ఒకేలాగా ఉండవు అనమాట. నాకైతే ఈ CureSkin kit బాగా సూట్ అవుతుందండి. అందుకనే నేను ఏమన్నా ఇట్లా క్లైమేట్ చేంజ్గా అట్లాగా వెళ్తున్నా సరే ఈ కిట్నే తీసుకువెళ్తూ ఉన్నాను అనమాట. ఇందులో అయితే 4 వచ్చేస్తాయి కాబట్టి ఈ కిట్ పళాన్ని తీసుకెళ్ళిపోతాను. ఈ కిట్ కూడా మనకి 3-4 నెలలు వస్తుంది కాబట్టి పర్లేదండి, ఆ ప్రైస్కి చక్కగా మనకి వర్తి అని అనిపిస్తుంది అనమాట. ఇలా పెట్టేసుకుంటాను అనమాట అండి. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఈ మల్టీవే యాక్టివ్ కరెక్టర్ అని ఉంటుంది. ఇది డే టైం అయినా నైట్ టైం అయినా కూడా యూజ్ చేయొచ్చు. ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. ఇది అప్లై చేసుకుంటే ఫేస్ అంతా కూడా మనకి ఈవెన్గా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం ఏమీ లేకుండా చక్కగా ఉంటుంది అనమాట అండి ఫేస్ అంతా కూడా. లగేజ్ అంతా సర్దేశానండి. ముంచింగిపుట్టు వెళ్తున్నాం కదా, బుజ్జోదిన, మా అన్నయ్య గారు, ధరణి, లక్ష పాప అందరూ అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం కొద్దిగా స్వీట్స్, హాట్లు ఇవి కూడా తీసుకువచ్చారు మా వారు. సరే, అన్నం ఉన్నది, పెరుగున్నది, కొద్దిగా దద్దోజనం లాగా తాలింపు పెట్టేసుకుంటే ఉదయమే మనం అనకాపల్లిలో దిగితే అక్కడ టిఫిన్లు అవి ఏమో అవైలబుల్గా ఉంటాయో ఉండవో అని చెప్పి కొద్దిగా దద్దోజనం కూడా తాలింపు పెట్టేసేసానండి. 4 పేపర్ ప్లేట్లు, 4 యూజ్ అండ్ త్రో స్పూన్లు ఇవి పెట్టేసేసుకుని ఆ పెరుగు డబ్బాలో ఈ దద్దోజనం అంతా కూడా ప్యాక్ చేసేసి ఇక అన్ని జర్నీకి సిద్ధమైపోయి రైల్వే స్టేషన్కి బయలుదేరామండి. వైజాగ్కి మచిలీపట్నం ట్రైను అని అంటే మరి మిడ్ నైట్లో ఉంటుందన్నమాట అండి. 12 o'clockకి వెళ్తూ ఉంటే ప్లాట్ఫామ్ మీద అట్లాగా దోమతెరలు వేసుకుని కొందరు పడుకుని ఉంటే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. కానీ బాగున్నది ఈ పద్ధతి అని అనిపించిందండి. ఇక ట్రైన్ ఎక్కి పడుకుంటే తెల్లారేసరికి అనకాపల్లికి చేరుకున్నామండి. అనకాపల్లి స్టేషన్ ఇదిగోండి. ఇక్కడే వెయిట్ చేస్తూ ఉండాలి కదా, సరే ఇక్కడే ఫ్రెష్ అయిపోదాము అని చెప్పి వెయిటింగ్ రూమ్లోకి వెళ్ళి చూస్తే అంత నీట్గా బాగున్నదండి. స్నానం అది చేసేసి డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను నేను. మా వారు మాత్రం హాఫ్ స్నానమే అండి, మొహమే కడుక్కుంటారంట ఆయన. సరే, ఇక మేమిద్దరం రెడీ అయ్యేసరికి ఇంతలో ప్రేమ కూడా ఫోన్ చేశాడు, నేను స్టేషన్ బయట ఉన్నాను వచ్చేయండి అని చెప్పి. ఇక ఇదిగోండి స్టేషన్ దగ్గరికి వెళ్ళేసరికి ప్రేమ రెడీగా ఉన్నాడు చూడండి.
నర్సీపట్నం నుంచి మా మరిది గారు తెల్లవారుజామునే బయలుదేరి అనకాపల్లికి వచ్చేసారండి. కారు చూడండి ఎలా ఉన్నదో, మొత్తం మట్టి మట్టి అనమాట. నర్సీపట్నంలోనే వారం రోజుల నుంచి అక్కడే ఉన్నారు ఆయన. ఇక్కడ చెరుకు ఫ్యాక్టరీ ఉందంటండి, చోడవరం చెరుకు ఫ్యాక్టరీ. అందుకనే చెరుకుని తెచ్చి ఇదిగోండి లోన చూడండి ఎన్ని ఉన్నాయో ఇవన్నీ. వాళ్ళు చెప్పింది వింటే నిజంగా లిటరల్లీ నాకు కళ్ళమటి నీళ్ళు వచ్చినాయండి. ఎందుకు అనేది మీరు ప్రేమ వీడియో గోదావరి వైబ్స్లో చూడండి. ఇటువంటి ఈ బాధలు ఇవన్నీ తీరిపోయి రైతు ఆనందంగా ఉండే రోజు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదిగోండి మా వారు వెయిట్ చేస్తున్నారు కారు దగ్గర, వెళ్దాం పదండి. ఇంకా ఇదిగోండి నాకేమో ఆకలి వేసేస్తుంది. రాత్రి దద్దోజనం చేసుకొచ్చాను కదా, అసలు మూత తీయటమే గుమ్మని వాసన వస్తుంది అన్నమాట అండి. ఎక్కడన్నా ఆపుతావా బాబు?
ఆపుతా ఆపుతా, మంచి ప్లేస్ చూసి ఆపుతా.
ఇక్కడంతా కూడా కొంచెం రష్ రష్గా ఇలా ఉన్నది. ప్రేమ బాబు కోసాడు, ఏం కాయలో తెలుసుకోవాలి ఇప్పుడు నేను. ఇది చూడండి, అసలు ఇంత రెడ్ కాయలో ఇంత డార్క్ గ్రీన్ గింజలు ఉన్నాయి. ఏంటయ్యో ఇవి, అసలు ఇది ఏంటో, కలర్ మాత్రం సూపర్గా ఉంది. ఎవరు నన్ను అడుగుదాం, టీ కాగుతున్నాం కదా ఇక్కడ అడుగుదాం. చట్నీ అయినా స్ట్రాంగ్ కాఫీ తాగుతున్నాను.
నేను స్ట్రాంగ్ టీ తాగుతాను.
స్ట్రాంగ్ టీ తాగుతున్నారంట ఆయన. వాళ్ళేమో టీ బ్యాచ్, ప్రేమ్ బాబును మా వారు, నేనేమో కాఫీ. ఇదిగోండి దారి అంతా కూడా భలే ఉంటుంది.
అయితే 50 కిలోమీటర్లు. 50 కరెక్టే.
కానీ చాలా చోట్ల చెట్లు కొట్టేసి కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట, పెద్ద పెద్ద చెట్లు.
పాడేరు 50.
ఈ ఇల్లు చూడండి ఎంత బాగుందో, క్యూట్గా ఉన్నది.
ఓ పావుగంట ఉంటాను మరి, దాటిపోతాను మళ్ళీ. అండి.
షాప్ కూడా ఇలానే ఉన్నది.
డబ్బు కరెక్టే.
బెల్లం దిమ్మలు చూడండి ఎట్లాగా అమ్ముతున్నారు. వెళ్ళే దారిలో ఆర్గానిక్ బెల్లం తయారీ ఇది కనిపించేసరికి అక్కడ ఆగామన్నమాట అండి. చాలా బాగున్నదండి. ఇక్కడ బెల్లం అంతా కొనుక్కున్నాం అనమాట. ఈ బెల్లాన్ని ఎట్లా తయారు చేస్తారు అనేదంతా ప్రేమ గోదావరి వైబ్స్ ఛానల్లో పెట్టాడు, చూడండి. చాలా బాగుంటుందండి. ఎట్లా తయారు చేస్తారు అనేది కూడా వివరంగా మనకి తెలుస్తుంది అనమాట. Bye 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 అండి.
పోతాయండి.
చెన్నై కూడా ముగ్గుతీయా?
ఇంకా వేరే అయ్యి ఉంటే వేయండి పోనీ. ఎట్టా ఉంది, పర్లేదా?
దానికి ఏం పర్లేదు మా అత్త.
అరేమట ఆగుతూ ఆగుతూ మా ప్రయాణం సాగుతూ ఉన్నదండి. ప్రేమ్ బాబుకేమో మనం స్టఫ్ అందించాలన్నమాట. ఈ చోదకుండి మేపుతా ఉండాలి. ఇలా చూడండి, ఇలా ఇస్తా ఉండాలన్నమాట. ఇవి ఒకటి
ఇవ్వకపోతే ఆయిల్ అయిపోతే కారు నడుతుందండి? నడవదు కదా. సాధకుడికి సరైన ఆహారం పెట్టకపోతే నడుతుందా? నడపలేడు కదా.
ఇక్కడ జొన్నపొత్తులో ఏయో అలాంటివి ఏం కనపడలేదు అనమాట. మేము కారులోనే అన్నీ తెచ్చుకున్నాంలేండి, అవి ఓపెన్ చేసి తింటూ ఉన్నాం. సాధారణంగా ఈ జర్నీలో దొరికినయల్లా కొనుక్కుని తింటా ఉంటాము.
చిరుతిళ్ళు
చిరుతిళ్ళు మీ అంకుల్ గారు మాత్రం ఆయన తినరంట. ఎంత బాగున్నాయోనండి. వాడు తిని చూడండి గురుగారు.
నేను తినే నీకు తెచ్చా.
అదండి సమాధానం. ఆయన తినే నాకు తెచ్చారట. ఓహో, రోడ్డు వేస్తున్నారు ఇక్కడ. పోన్లే, నెక్స్ట్ టైం వచ్చేసరికి మంచి రోడ్డు ఉంటుంది. ఇదిగోండి మన నెక్స్ట్ హాల్ట్ కొబ్బరి బోండాలు. మన సైడ్ ఎక్కువ దొరుకుతాయి, ఇక్కడ కూడా బాగానే దొరుకుతున్నాయి. బాటిల్లో ఇవ్వండి, కొబ్బరి ఉంటే ఒకటి కట్ చేసి ఇవ్వండి, అంతే కదా. చూసుకుని తాగేయడం అంతే. నాకు భయం వేస్తుంది, ఇచ్చేయి. త్వరగా తాగేసావా?
తాగేస్తా.
కొబ్బరి తీసిచ్చాడు అనమాట. చాలా బాగున్నది, లేత కొబ్బరి కదా, భలే బాగుందండి.
ఇది ఘాట్ రోడ్ సెంటర్.
అమ్మ పాడేరు ఎటు వెళ్ళాలి? తెలంగాణనా?
పళ్ళ దుకాణం ఇది, స్వీట్ షాప్ అంట. నేతి హల్వా ఏదో ఫేమస్ అంటండి ఇక్కడ. ఏంటి హల్వా స్పెషల్ అమ్మా ఇక్కడ? ఏంటమ్మా, ఏం హల్వా?
అవునయ్య హనీ బెల్లము. అవునయ్య హనీ బెల్లము.
అవునా, చిన్న ముక్క ఇస్తావా? ఎంత ఇది?
పావు కేజీ 150 రూపాయలు మేడం.
అబ్బా వేడిగా ఉంది ఉంది హల్వా బాగుందండి, టేస్ట్గా ఉన్నది. పావు కిలో 150 రూపాయలు. ఎలా ఉంది ఏమండి, ఎలా ఉందండి?
బాగానే ఉంది. ఒరే బాబు, పాడేరు వెళ్ళేదాకా అక్కడ ఆపకరా బాబా.
మన చేతిలో ఏముంది, అమ్మగారు ఎక్కడ కరుణితే అక్కడ ఆగాల్సిందే. సుందరమైన దృశ్యం కనబడినా, ఈ హృదయానికి హత్తుకునేది ఏదన్నా ఒక మనిషి కనబడినా కారు ఆగాల్సిందే. ఇవాళ కాదు, దశాబ్దాల కాలంగా ఈ కారుకు అలవాటు అయిపోయింది. మున్సిపాలిటీ ఎడ్ల బండిలాగా అయిపోయింది పరిస్థితి. గొడ్డలు కొనుక్కుంటే బెస్ట్ కొన్నావా?
చూడండి పాపం, దానికి పిడేది ఏం లేదు.
పిడేస్తాడు కావాలి. అడుగు అడుగు.
అవునా? బాయ్ నాన్న.
వచ్చేస్తుంది దానికి కూడా అంటే
అదే ఈ పాప కూడా వచ్చింది. ఇదిగో ఇదిగో. ఓకే. వాళ్ళు కత్తులు అవి తయారు చేస్తున్నారు గొడ్డళ్ళు అవి.
నువ్వు ఖర్చులు కూడా వదలవండి.
వదలం, ఏమన్నా కొందామా అని చూసాము, వద్దులే మనకైనా దొరికితే పిడి లేదు దానికి, ఉట్టి ఎనపదేనంట, అందుకని కొనలేదు. లేకపోతే పట్టుకొని కారులో వేసేదాన్ని.
అప్పుడు నేను పోలీసుల చేత అరెస్టింగ్ చేస్తాను ఈసారి అటువంటి కూడా.
ఏ ఎందుకు మారణాయుధాలు ఉన్నాయని నన్ను అరెస్ట్ చేయిస్తారంట.
మారణాయుధం
చూడండి మీ అంకుల్ గారు, జర్నీలో ఒక ఆయుధం ఉండాలి కదండి మన దగ్గర, అలా అని చెప్తాం మేము. నువ్వేం మాట్లాడవేంటపాయ్
నన్ను ఇన్వాల్వ్ చేయకండి రావు గారు.
ఈ మధ్యలో?
నా మా నాన్న నేను మాడిపోయిన పెసరట్టు తింటుంటే నన్ను ఇన్వాల్వ్ చేస్తారు ఎందుకు రావు గారు?
నీ మా నాయన నువ్వు మాడిపోయిన పెసరట్టు తింటలేదు, మాడుగుల హల్వా తింటున్నావు. నీ ఏంటంటారు?
చుట్టు గుడిసెలు దోళసాలలో మన సైడ్ ఏమో మండువలో గిళ్ళ కడతారు, ఇక్కడేమో చుట్టు గుడిసెల్లా కడతారు.
పశువుల కోసమా? నిజమే, చూడు ఎంత బాగుందో, అలాగే చల్లగా ఉంది చూస్తేనే.
ఉండాలి.
చెక్ పోస్ట్కి వచ్చాం, మాడుగుల చెక్ పోస్ట్.
ఓకే, హలో,
బేబత్సం
ఎంత పోతేసిందో మామిడి చెట్టుకి. ఈ మామిడి చెట్టుకి అసలు పోతలేదు. ఇదిగోండి నెక్స్ట్ హాల్ట్ జాంకాయలు. ఇవి నాటు జాంకాయలు అంటండి. మనకి ఎక్కడ చూసినా తైవాన్ కాయలు దొరుకుతున్నాయి కదా, ఇవి నాటు జాంకాయలు అంట, అందుకని ఆపాను. అరటిపళ్ళు చూడండి, వీటిని ఏమంటారు? మామూలు అరటిపళ్ళేనా అండి?
దేశవాళి దేశవాళి అవి నాటే అండి, అవి పండుతాయండి, చెట్టులో పండుతాయి.
కర్పూరాలు.
స్ప్రే
ఎంతండి అరటిపళ్ళు? ఎంతండి?
వస్తాను 70 రూపాయలు పడుతుంది. అంటే అరకే వస్తానికి 20 కాయలు దాకా ఉంటాయి.
రోడ్డంతా ఖాళీగా ఉన్నది.
కారం పెట్టుకుంటారా?
Thanks అండి, వెళ్ళొస్తాండి. ఎల్లోలోగా ఈ బాబుకి ఎన్ని ఆహారాలు అయ్యాలో.
అన్నీ న్యాచురల్సేనండి. బాగుంది కదా ఆహారం,
బాగుంది బాగుంది
100% ఫైబర్.
బాగున్నా, చాలా టేస్ట్గా ఉన్నది జాంకాయ. ఈ మధ్యకాలంలో ఎంత రుచైన జాంకాయ తినలేదండి. ఘాట్ రోడ్డుకి వచ్చాం కదా, చూడండి ఎండ తక్కువ కనిపిస్తుంది, మొత్తం నీడే.
రోజు తీసుకో.
అంత పైకి వచ్చాం, ఎక్కడో ఉంది అడుగున ఊరు. ఇది సేమ్ మనకి ఎలా ఉందంటే తిరుపతి కొండ ఎక్కేటప్పుడు ఎలా ఉంటుందండి అట్లా ఉందనమాట. అంటే ఘాట్ రోడ్లే అన్నీ ఒకేలా ఉంటాయి అనుకుంటండి, కానీ చాలా కర్వ్స్ ఉన్నాయి.
భలే ఉందిలేండి క్లైమేట్ ఏంటి, చల్లటి గాలి వేస్తోంది. ఏసీ కట్టేసుకుని విండోస్ తీసుకున్నాం అనమాట. ఒక్కో చోట అయితే అసలు ఎండ పడనంత చెట్లు, వాటర్ ఫాల్స్ ఉంది అక్కడ చూసావా?
దిగి తీసి
ఇదిగోండి ఇక్కడ వ్యూ పాయింట్ అని ఉంటుంది, ఇక్కడ ఆగి తీసుకోవచ్చు. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఆగి తీసుకున్నాము, సమంతితో వచ్చాము అప్పుడు. ఎన్ని కనిపిస్తున్నాయి కొండలు చూడాలి. మొత్తం ఎక్కడెక్కడ దూర దూరంగా కొండలన్నీ కనిపిస్తూ ఉన్నాయి అండి. పాడేరుకి వచ్చేసాము. ఇక్కడ I love Paderu అని రాసున్నది. ఇదిగో ఇక్కడ గుడి ఉన్నది. ఇదంతా పాడేరు సంత జరుగుతుంది అనమాట ఇక్కడ. వేళ సంత ఏంటి?
అవ్వచ్చు.
ఇదిగో పాడేరు సంత. అన్నీ చూడండి, బట్టలు, స్వెట్టర్లు, బట్టలు, నవ్వార్లు, ఇంకా ఒకటేంటి అన్నీ అనమాట అండి.
ప్రతి సంతలో
ఇక్కడ ఈ సంతలో అమ్మేస్తూ ఉంటారు. లాస్ట్ టైం కూడా ముంచింగిపుట్టు వచ్చినప్పుడు రిటర్న్ వెళ్ళేటప్పుడు సంత చూసాం కదా. ఇదిగోండి మెడికల్ కాలేజ్, ఇది పాడేరులో ఉన్న గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. ఇక్కడ ఎంత పెద్ద మెడికల్ కాలేజీ కడుతున్నారు, ఇంకా బాగా డెవలప్ చేస్తున్నారు చూడండి. ఇవన్నీ కూడా రకరకాల బిల్డింగ్స్ కడుతూ ఉన్నారు. ఇదిగోండి ఇక ముంచింగిపుట్టుకి వచ్చామన్నమాట. ఇదే ముంచింగిపుట్టు గ్రామం. ఇక్కడంతా కూడా ఎక్కువ ఆదివాసీలు ఉంటారు, ట్రైబల్స్ ఉంటారు అన్నమాట.
ట్రైబల్స్.
లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వీడియో తీసినట్లున్నాను, కొనిచ్చేసారా? సరే. ఇదేమో ధరణి వాళ్ళ ఇల్లు, క్వార్టర్స్ ఇల్లు ఏమండి. ఇదిగోండి ఇదంతా హాస్పిటల్.
లెఫ్ట్ పెట్టి
చెట్టు కింద పెట్టానా?
ఇదిగోండి ఇంకా నైట్కి క్యూ స్కిన్లోనే మనకి కిట్లోనే ఈ రీస్ట్రక్చర్ క్రీమ్ అని వస్తుంది అనమాట. దీన్ని నైట్ టైం యూజ్ చేస్తాను, అంటే పిగ్మెంటేషన్ అది ఉన్న చోట రాసుకుంటాం అనమాట అండి. ఇది ఇదిగోండి ఇలా ఉంటుంది. జస్ట్ మన ఫేస్కి పిగ్మెంటేషన్ ఎక్కడైతే ఉందో ఇది ఫేస్కి అక్కడ అప్లై చేసేసుకుంటాను అనమాట. ఇది నైట్ క్రీమ్ అనమాట అండి.
వీళ్ళ క్వార్టర్స్ అనమాట. చాలా బాగుంటుంది. చలి అయితే విపరీతంగా ఉన్నది. లోనకి వెళ్తే వెచ్చగా ఉన్నది, బయటకు వస్తే మాత్రం గడగడా వణికించేంత చలి ఉన్నది ఇక్కడ.
ఇక ఈవేళంతా మొత్తం తిరిగి తిరిగి అలిసిపోయినట్లు అయిపోయామన్నమాట అండి. రేపు మార్నింగ్ లేచి ఇక్కడ సంత అది జరుగుద్దంట. ఇవి చుట్టుపక్కల ఏమన్నా ఉంటే అవన్నీ కూడా చూద్దామని అనుకుంటున్నాము. ఓకే, ఇక ఈ రోజుకైతే గుడ్ నైట్ అండి.